సీఐ నన్ను బట్టలిప్పి కొట్టాడు. మళ్ళొక ఘటన, మళ్ళొక సీఐ. వరంగల్లా మరో ఘటన. ఇగో ఇక్కడ షాద్ నగర్లో మరొక ముందే షాద్ నగర్లో అక్కడ ఉన్నటువంటి పోలీసు ఇష్టం వచ్చినట్టు కొట్టిండని చెప్పి అది మరొక ముందే ఇక్కడ ఒక ఘటనట. రాష్ట్రంలో పోలీసుల దాష్టికాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. రక్షణగా నిలవాల్సినటువంటి పోలీసులే ప్రజల పట్ల రాక్షసంగా ప్రవర్తిస్తున్నారు. పలు కేసుల్లో పోలీసులే నిందితులుగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. బాధితులను వేధిస్తూ యమకింకర్లుగా మారుతున్నారు. షాద్ నగర్లో దళిత మహిళను వేధించిన ఘటన మరొక ముందే రాష్ట్రంలో మరో బాధితుడు గొంతు విప్పాడు. వరంగల్ జిల్లా కాశీబుగ్గకు చెందిన గోలను రవిని తనను సీఐ మల్లయ్య బట్టలిప్పి కొట్టాడని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా 2 లక్షలు ఇవ్వాలని చెప్పి ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. తాను చింతల్లో RRR/A స్థలంలోని 237 గజాల భూమిని కొనుగోలు చేశానని బాధితుడు చెప్పాడు. కాగా ఆ భూమిని అమ్మిన వ్యక్తి సిఐ మల్లయ్యతో చేతులు కలిపి తనను ఇబ్బంది పెడుతున్నాడని ఆరోపించారు. తనకు న్యాయం చేయకపోతే తాను తన పిల్లలు ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి గోలను రవి ఓ వీడియోలో సైతం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడట. ఇక వరంగల్లో మళ్ళొకటి. ఎందుకు ఇట్లా తయారవుతున్నారో అర్థం కావట్లే. రక్షించాల్సింది కాపాడాల్సింది వాళ్ళే. అందుకే హోమ్ మినిస్టర్ ఎవరని అడుగుతా ఉన్నాం. హోంశాఖ మంత్రి ఎవరు రాష్ట్రానికి? ఎవరు చూసుకోవాలా ఇవన్నీ? ప్రక్షాళన చేయండి, రివ్యూ మీటింగ్లు పెట్టండి సార్. ఏడాడ ఏ స్టేషన్లో ఎందుకు జరుగుతూ ఉందో రివ్యూ మీటింగ్ పెట్టండి. బట్టలిప్పి మరీ కొడతా ఉన్నారు. కొట్టిన వాళ్ళని బట్టలిప్పి కొట్టాలి. వాళ్ళనే బట్టలిప్పి కొడితే కానీ అప్పుడు తెలుస్తుంది. ఈ దళిత మహిళపై ఏమంటారు తెలుసా? ఆ పోలీస్ అయినా ఆ తర్వాత ఎవరెవరైతే వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిండ్రో హాస్పిటల్ బిల్లు మొత్తం మేమే కడతాం అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళందరినీ కొట్టి పోలీస్ ఆయన్ని వాళ్ళని కూడా అందరినీ కొట్టి మళ్ళీ బిల్లు ఎవరో ఒకరు కడితే సరే, బిల్లు మరి వీళ్ళు కడతారు. ఇగో ఈ మాటలు చెప్తా ఉన్నారు. ఏముంటుంది, ఇదేమో పోతుంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోతుంది కంప్లైంట్. ఏడుకొక్కడికి అటాచ్ చేస్తారు. 3-4 నెలలు ఆడు ఉంటాడు, ఆ ఆఫీసులో పని చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ స్టేషన్ అప్పు చెప్తాడు. మళ్ళీ ఆడికి పోయి ఇంకొకరు బట్టలు ఇప్పి కొడతాడు. ఇదే ముచ్చట, ఇదే కథ. మరి ఇదే ఇందిరమ్మ రాజ్యం, ఇదే ప్రజా పరిపాలన. రోజుకో పోలీస్ స్టేషన్లో రోజుకో పోలీస్ అయినా బరి తెగిస్తా ఉన్నాడు. 2 లక్షల లంచం కూడా అడిగిండట పాపం. 2 లక్షల లంచం అడిగిండట. నాకు న్యాయం చేయకపోతే ఇక నేను చచ్చిపోతా ఆత్మహత్య చేసుకొని చెప్తుండే. మరి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి దీనికి. ఆయన చచ్చిపోయినాక రేవంత్ రెడ్డి ఇంకెన్ని జరిగిన తర్వాత స్పందిస్తారు? మరి ఇంకా ఎన్ని జరిగిన తర్వాత స్పందిస్తారండి? అటాచ్లు చేసి సస్పెండ్ చేయండి అండి డ్యూటీ నుంచి వెళ్ళి. డ్యూటీ నుంచి మొత్తం సస్పెండ్ చేస్తే కానీ భయం రాదు.
కాపాడాల్సినటువంటి పోలీసులు, ఫ్రెండ్లీగా వ్యవహరించాల్సిన పోలీసులు రోజు రోజుకి వాళ్ళ ఘటనలు ఎక్కువైపోతా ఉన్నాయి. మళ్ళొక ఘటన కూడా ఇలా జరిగింది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. పోలీసుల తీరు ఏదైతే ఉందో పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధిష్టానం సీరియస్ అయి వీటి మీద యాక్షన్లు తీసుకోకపోతే మాత్రానికి ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. మళ్ళీ బంగ్లాదేశ్ అవుతుందా? ఆ పోలీసు అవుతుందా అండి? పోలీసుల వల్ల, పోలీస్ స్టేషన్ల వల్ల అవుతుందా? ప్రజలు ఒక్కసారి తిరగబడితే అవుతుందా? తిరగబడే దాకా, తిరగబడక ముందే చక్కదిద్దుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.